ఉమ్మడి పార్టీలైన బీజేపీ, టీడీపీ, జనసేన నాయకుల తీరు మారాలని వైసీపీ నేత Tirupati town bank vice chairman Vasu Yadav హితవు పలికారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా ముందు వైకాపా యువ నాయకులు చంద్ర, కోటి, గిరిపురంకు చెందిన బాలాజీ తదితరులతో కలిసి వాసు మాట్లాడుతూ ఉమ్మడి పార్టీల నేతలు తమ వైఖరి మార్చుకుంటే మంచిదని హితవు పలికారు. ఎంత ప్రయాసపడినా తమ అభ్యర్థి అభినయ్ రెడ్డి గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. రౌడీయిజాన్ని ఎదుర్కొనే సత్తా తమకుందని ధీమా వ్యక్తం చేశారు.
ప్రజల్ని భయపెడుతూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ మీరు చేస్తున్న ఈ చేష్టల్ని Tirupati ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నారు. ప్రజలంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన భూమన అభినయ్ వైపు ఉంటే మీరు అది ఓర్చుకోలేక, అది జీర్ణించుకోలేకుండా రౌడీయిజాన్ని మీరు Tirupati లో చేయాలనుకుంటున్నారా? ఇది కరెక్ట్ పద్ధతి కాదు. కూటమి నాయకులు కూడా, Tirupati నాయకులు కూడా మీ అభ్యర్థికి మీరు చెప్పుకోవాలి, ఇది కరెక్ట్ పద్ధతి కాదు, ఎలక్షన్ చేసే పద్ధతి ఇది కాదు. ఎక్కడికి వెళ్ళినా మీరు శాంతియుతంగా మీ ప్రచారం మీరు చేసుకోండి, మా ప్రచారం మేం చేసుకుంటాం. అలాగే అంతేగాని మీరు ఇట్లా రౌడీల్ని, గూండాల్ని ఇట్లా మా ఏరియాలోకి తీసుకొని వచ్చి ఇట్లా గొడవలు చేయడం కరెక్ట్ కాదు అని కూటమిలో ఉన్న స్థానిక నేతలు Tirupati ప్రజల నుంచి వచ్చే ఆగ్రహానికి ఖచ్చితంగా గురవుతారని చెప్పి తెలియజేస్తారు.